చాలా మందిలకి ఏందంటే కొంచెం తొందరగా మనకెప్పుడైనా కానీ ఫలితం రావాలి అంటే ఎక్కువ ఆంజనేయ స్వామి.
హ్మ్. ఓకే.
ఆయన వాయుపుత్రుడు కదా!
హ్మ్.
గాలిలాగా వచ్చి వెంటనే హెల్ప్ చేస్తాడాయన.
<chuckles> అవును.
సో, అప్పుడు ఏమైతుందంటే స్వామివారిని అంటే ఆయనని ఎలా మొక్కాలి అనేది ఒకటి ఉంటుంది. స్వామివారు వచ్చి యాక్చువల్‌గా శివుడు అంశందా ఆంజనేయ స్వామి.
అవును.
ఆయన తోక వచ్చి శక్తి అంశం.
ఓకే.
అందుకే ఆయన కంటే ఆయన తోకకు ఇంకా బలం ఎక్కువ.
అవును. <chuckles>
ఓకేనా? సో, అప్పుడు ఏమైతుందంటే శక్తి స్వరూపంగానే చూస్తాం ఆ తోకని. అంటే స్వామివారిది.
హ్మ్.
అయితే ఇప్పుడు వచ్చి ష- ఆహ్, మనం ఆయన వచ్చి ఎందుకంటే ఎప్పుడైనా కానీ బ్రహ్మచర్యంగా వచ్చాడు రాము అంటే మనకు తెలుసు కదా! అసలు రామావతారం వచ్చినప్పుడు.
హ్మ్.
అందుకే భార్య ఏంది అసలు నేనెట్లా ఇక్కడ ఉంటానంటే శక్తి రూపంగా అమ్మవారి తోక రూపంలో వచ్చేసింది. కానీ స్వామివారిని ఆహ్, ఆయన తోకని ఇంకా గట్టిగా మనం ఎట్లా మొక్కాలి అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ శక్తి దేవిత ఆ తోకలో ఉన్నారు కాబట్టి ఏమైతుందంటే మనం ఇప్పుడు పూజల్లో ఇప్పుడు మామూలుగా ఆంజనేయ స్వామి గుడికెళ్తాము. స్వామివారి తోకకు ఎనిమిది బొట్లు పెట్టాలి.
హ్మ్.
ఎనిమిది సింధూరంలో బొట్టు పెట్టి అక్కడ ఏందంటే అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకోవాలి. తర్వాత ఆంజనేయ స్వామికి తమలపాకులతో దండ వేవాలి. ఆ దండలో ఎట్లానంటే ఇప్పుడు మనం వచ్చి నూట ఎనిమిది తమలపాకునో తీసుకోవచ్చము.
హ్మ్.
ఆహ్, లేదు నలభై ఐదునో తీసుకోవచ్చము. అంటే ఆంజనేయ స్వామి ఆహ్, స్వామివారి విగ్రహానికి తగినట్టుగా.